Team India fast bowler Jasprit Bumrah 2025 సంవత్సరం మొదటి రోజునే చరిత్ర సృష్టించాడు. టెస్ట్ నంబర్ 1 బౌలర్ బుమ్రా ర్యాంకింగ్లో డామినేషన్ కొనసాగిస్తున్నాడు. ఇంతకుముందు ఏ భారతీయ బౌలర్ చేయలేని ఫీట్ బుమ్రా చేసి చూపెట్టాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో team India fast bowler Jasprit Bumrah అద్భుత ప్రదర్శన చేస్తున్నాడు. ఈ సిరీస్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలిచాడు.
బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో team India fast bowler Jasprit Bumrah అద్భుత ప్రదర్శన చేస్తున్నాడు. ఈ సిరీస్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలిచాడు. ఇదే కాకుండా అతను కొంతకాలం ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్లో నెంబర్ 1 బౌలర్గా కొనసాగుతున్నాడు. ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఇప్పుడు 2025 సంవత్సరానికి మొదటి ర్యాంకింగ్ను కూడా విడుదల చేసింది. ఈ ర్యాంకింగ్స్లో జస్ప్రీత్ బుమ్రా చరిత్ర సృష్టించాడు. జస్ప్రీత్ బుమ్రా ఇంతకు ముందు ఏ భారత బౌలర్ చేయలేని ఘనతను సాధించాడు. ఇటీవల మెల్బోర్న్ టెస్ట్లో బుమ్రా 9 వికెట్లు పడగొట్టాడు. ఈ ప్రదర్శనతో ర్యాంకింగ్ అప్డేట్లలో నెంబర్ 1 టెస్ట్ బౌలర్గా జస్ప్రీత్ బుమ్రా సరికొత్త ఫీట్ను సాధించాడు. జస్ప్రీత్ బుమ్రా ఇప్పుడు 907 రేటింగ్ పాయింట్లు కలిగి ఉన్నాడు. దీంతో ఐసీసీ ర్యాంకింగ్స్లో చరిత్రలో అత్యధిక ర్యాంకు సాధించిన భారత బౌలర్గా నిలిచాడు. ఇంతకుముందు భారత్ తరపున ఏ బౌలర్ కూడా టెస్ట్ ర్యాంకింగ్స్లో ఇన్ని రేటింగ్ పాయింట్లు సాధించలేదు. ఐసీసీ ర్యాంకింగ్స్ చరిత్రలో జస్ప్రీత్ బుమ్రా కంటే ముందు ఆర్ అశ్విన్ అత్యధిక ర్యాంక్ సాధించిన భారత టెస్ట్ బౌలర్గా నిలిచాడు. బుమ్రా గత ర్యాంకింగ్లో అతనిని సమం చేశాడు. డిసెంబర్ 2016లో అశ్విన్ 904 రేటింగ్ పాయింట్లను తాకాడు. ప్రపంచంలోని బౌలర్లందరి అత్యుత్తమ రేటింగుల జాబితాలో బుమ్రా ఇంగ్లాండ్కి చెందిన డెరెక్ అండర్వుడ్తో కలిసి 17వ స్థానంలో నిలిచాడు.